నరసరావుపేటలో రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. నిన్న ఉదయం వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు గజ్జల బ్రహ్మారెడ్డి అనుచరుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అనుచర వర్గం, వ్యతిరేక వర్గం గల్లాలు పట్టుకుని మీడియా ముందే కొట్టుకున్నారు. అయితే దీనికంతటికీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గ్రూపు రాజకీయాలే కారణమని ప్రచారం జరుగుతుంది. అయితే గజ్జల బ్రహ్మారెడ్డి వర్గీయుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న సయ్యద్ హుస్సేన్ ను వెంటనే విడిచిపెట్టాలని పోలీస్ స్టేషన్ ఎదుట వైసీపీ సీనియర్ నేత గజ్జల బ్రహ్మారెడ్డి నిన్న రాత్రి ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులకి బ్రహ్మారెడ్డి వర్గీయుల మధ్య వాగ్వాదం జరిగింది.
బ్రహ్మారెడ్డి అనే నేను ఇక్కడ గత 37 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఇక్కడ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడిని, బాపట్ల నియోజకవర్గం పరిశీలకులుగా ఉన్నాను. మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ప్రకాష్ నగర్ లో పార్టీ ఆఫీస్ దగ్గర వాగ్వివాదం జరిగితే అక్కడ ఎవరో బయటికి నెట్టేస్తే ఆ తర్వాత ఎవరు కంప్లైంట్ ఇచ్చారో తెలియదు, అతన్ని తీసుకొచ్చి స్టేషన్ లో పెట్టి కొట్టడం జరిగింది. దాన్ని ప్రశ్నించడానికి నేను పోతే ఒక సీనియర్ నాయకుడిగా స్టేషన్ లోంచి ఒక సిఐ గారు, నువ్వెవడు, నువ్వు బయటికి పో, నీకు ఇక్కడ క్వశ్చన్ చేసే అధికారం లేదని ఆల్మోస్ట్ అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మా హాస్పిటల్ వరకు నెట్టడం జరిగింది. నేను చాలా రెస్పెక్ట్ తోటి మీరు అంటే నువ్వెవడివి, నీకేం పని ఇక్కడ, స్టేషన్ నుంచి ఆల్మోస్ట్ ఈ kicked me out of the station. బయటకు వచ్చిన తర్వాత కార్యకర్తలు వచ్చి నిల్చుంటే దాదాపు 5-6గురిని చెంపల మీద కొట్టి లాఠీ చార్జ్ చేసి, మీకు ఇక్కడ ఏం పని, మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మేము కంప్లైంట్ తోటి లోపల వేసాం, నువ్వెవడివి క్వశ్చన్ చేయటానికి, కంప్లైంట్ ఉంది లోపల వేసాను, అడిగిన వాళ్ళందరూ నెట్టి పారేసి ఆల్మోస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మా హాస్పిటల్ వరకు గంట పడ్డాం, మేము తోయబడ్డాం. మేము అడిగింది ఏ ఇష్యూలో తీసుకొచ్చారు, అక్కడ ఎవరు కొట్టుకున్నారు, ఎవరు చూశారు అని. నువ్వెవడికి సమాధానం, నీకు సమాధానం నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను నువ్వే అంటాను, మాకు ఆ అధికారం ఉంది, నేను నువ్వే అని పిలుస్తాను, నేను సార్ అని పిలుస్తున్నా, మీరు రెస్పెక్ట్ చేయండి అంటే నేను నువ్వే అంటాను నిన్ను, నువ్వు అన్నావు నువ్వు అని ఎక్కడైనా వాయిస్ తీయండి. నేను.